Telugu చలనచిత్ర సీమ రంగంలో షాకింగ్ సంఘటన, విషాదకరమైన విషయం. నట కిరీటి రాజేంద్రప్రసాద్ గారి కూతురి అకాల అస్తమయం. అయితే ఆవిడ పోయి ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే రాజేంద్రప్రసాద్ గారి కూతురు గురించి బయటపడిన షాకింగ్ నిజం. మరి ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ఆవిడని ట్రీట్ చేసిన ఏఐజీ హాస్పిటల్లోని డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఊహించని విషయాలు గనక వింటే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. అవేంటయా అంటే, గాయత్రి గారి వయసు ముప్పై ఎనిమిదేళ్లు. సాధారణంగా ఈ వయసులో ఆడవాళ్ళకి గుండెపోటు రావడం అనేది చాలా అరుదైన విషయం అని చెప్పారు. అంతేకాదు, ఆవిడ కొన్ని రోజుల క్రితం నుండిగా గ్యాస్ట్రిక్ ట్రబుల్తో బాధపడుతూ ఉండడం, ఇక ఫ్రైడే రోజు ఉన్నట్టుండి గుండెలో నొప్పిగా ఉంది అని చెప్పడంతో ఆవిడని కుటుంబ సభ్యులు ఏఐజీ హాస్పిటల్కి తీసుకురావడం జరిగిందట. అయితే ట్రీట్మెంట్ చేస్తున్న సమయంలోనే ఆమె ట్రీట్మెంట్కి కొంతసేపు స్పందించినప్పటికీ అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాలకి ఆవిడ ఎలాంటి ట్రీట్మెంట్కి స్పందించకపోవడం, కార్డియాక్ అరెస్ట్ అవ్వడంతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అని చెప్పారు. ఇక ముఖ్యంగా గాయత్రి గారి ఆరోగ్య విషయం గురించి చెప్పుకొస్తూ, ఎంతో ఆరోగ్యంగా ఉన్న ఆమె గ్యాస్ట్రిక్ ట్రబుల్తో బాధపడుతూ ఉండడం, అందులోనూ ఆవిడకి జెనెటిక్ చేంజెస్ జరిగి ఉండ ఉండొచ్చు కూడా, దానివల్ల కూడా చాలా అరుదుగా ఆడవాళ్లలో ఈ వయసులో గుండెపోటు రాదు. ఒకవేళ గుండెపోటు అని గనక వాళ్ళు కంప్లైంట్ చేస్తే అది వాళ్ళకి ఊహించని విధంగా డాక్టర్లమైన మాకు కూడా అర్థం చేసుకోవడానికి టైం పట్టేంత విధంగా మ్యాసివ్గా హార్ట్ అటాక్ వస్తుంది. సరిగ్గా అలానే గాయత్రి గారి విషయంలో జరిగింది. అందుకే అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాలకి ఆవిడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటికీ మ్యాసివ్గా హార్ట్ అటాక్ వచ్చి కార్డియాక్ అరెస్ట్ అవ్వడం వల్ల ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అన్న విషయాన్ని వెలుగులోనికి తీసుకువచ్చారు. ఏది ఏమైనప్పటికీ తెలుగు చలనచిత్ర సీమ రంగంలో నట కిరీటిగా తనదైన హాస్యంతో ప్రతి ఒక్కరి జీవితాల్లో నవ్వులు పూయించిన రాజేంద్రప్రసాద్ గారు ఇలా విషాదంలో మునిగిపోవడం నిజంగా దురదృష్టం. మరి ఆయన కూతుర్ని కోల్పోయి ఇరవై నాలుగు గంటలు కూడా గడవకముందే డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజం అంటూ సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఇంతటి విషాదం నుండి మన ఫేవరెట్ హీరో రాజేంద్రప్రసాద్ గారు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆయన కూతురి గాయత్రి గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.